Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంకా ఏదో చిన్నగా అయితే షూట్ చేశాను అనమాట. నేను నిన్న ఈవినింగ్ అనేది బయటికి వెళ్ళాను. అప్పుడు ఇది పెన్నం తెచ్చుకున్నాను అనమాట. దోశ పెనము నాన్ స్టిక్ ఉంది, అది అంటుకుపోతున్నాయి, దోశలు సరిగా రావట్లేదు, ఇబ్బంది అయ్యింది అనేసి ఇలాంటివి తెచ్చుకున్నాను అనమాట. దీన్ని ఏమంటారు పేరు గుర్తులేదు, మర్చిపోయాను. ఈ పెన్నం తెచ్చుకున్నాను. ఇది చాలా బరువు అయితే ఉంది అనమాట. దీన్ని సీజనింగ్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక వాటర్తో కడిగేస్తున్నాను అనమాట. వాటర్తో కడిగేసి తర్వాత ఏం చేయాలో కూడా చెప్తాను. బాగా పెద్దగా ఉండిందనమాట. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట పడింది, మూడు వందల యాభై రూపాయలు పడింది. దీన్ని ఇలా కడిగిన తర్వాత తుడిచేయాలి. తడి మొత్తం తుడిచిన తర్వాత ఇలా పసుపు చల్లి తర్వాత ఆముదం వేయాలన్నమాట. అంటే షాప్ అతనే చెప్పారు ఇలా సీజనింగ్ చేసుకోండి అనేసి. ఇలా ఆముదం వేసేసి మొత్తం బాగా పట్టించేసేసి ఒక టూ డేస్ అలానే పెట్టేసుకోండి. తర్వాత దోశలు వేస్తే చాలా బాగా వస్తాయి అని చెప్పారనమాట. నా దోశ పెనం నాన్ స్టిక్ అయితే టూ ఇయర్స్ కూడా కాలేదనమాట. అది తెచ్చి టూ ఇయర్స్ అయి ఉంటుంది అంతే. త్రీ ఇయర్స్ త్రీ ఇయర్స్ కూడా కాలేదు, టూ కంప్లీట్ అయ్యింది అంతే. అసలు సరిగ్గానే రావట్లేదు. నేను మళ్ళీ దోశకు తప్ప దేనికి వాడను అనమాట. అది ఎప్పుడైనా వేస్తే ఆమ్లెట్ వేస్తాను, ఇంకా చపాతీ కానీ రొట్టెలు కానీ అలాంటి రొట్టె పెనం పైనే చేస్తాను అనమాట నేను. ఇంకా ఎన్నిసార్లు మారుస్తావులే, ఇది తెచ్చేసుకుంటే అదే ఉంటుంది అనేసి ఇంకా ఏదేమైనా అదైనా కాస్ట్ ఎక్కువ నాన్ స్టిక్, ఇది తక్కువే పడింది అనమాట. ఇది చెప్పడం తను ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఏం చెప్పాడు షాప్ అతను. ఇంకా నేను సామాన్లన్నీ ఎప్పుడు తీసుకున్నా ఒకటే షాప్లో తీసుకుంటాను అనమాట. నా పెళ్ళప్పటి నుంచి సామాన్లు ఆడే తీసుకుంటున్నాను. ఇంకా త్రీ హండ్రెడ్ ఇస్తా అంటే వినలేదనమాట, రాదు రాదు అంటే ఇంకా సర్లేని త్రీ ఫిఫ్టీ ఇచ్చి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా సీజనింగ్ చేసి పక్కన పెట్టేసాను నైట్. ఇది నెక్స్ట్ డే మార్నింగు. ఇదిగోండి నేను చీరలు తెచ్చుకున్నాను పెళ్ళి షాపింగ్ అనేసి, వాటి కోసం తెచ్చుకున్నవి. ముందు కూడా కొన్ని ఉన్నాయి అన్నమాట. అవన్నీ ఎలా పడితే అలా ఉన్నాయనేసి మా పిల్లలు కూడా ఖాళీగా ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాకుంటుంది అనేసి ఈ పూసలన్నీ కలిసిపోయాయి అనమాట. వీటికి ఉన్న కవర్లు అలానే ఎత్తి పెట్టేశాను. అప్పుడు ఆ కవర్లోకి వే ఏ కలర్ అది దాంట్లోకి వేసేసేయండి కవర్లోకి అని చెప్తే పిల్లలు ఇద్దరు ఇలా చేశారనమాట. దారాలని నీట్గా చుట్టి ముడిలాగా వేసేసి ఇలా కవర్లో వేశాను. ఇదిగోండి పూసలన్నీ ఇలా వేసేసారనమాట. అన్నీ కలిసిపోయాయి, ఒక బాక్స్లో వేసేసాను. ఇంక ఇవన్నీ పని పెట్టేస్తే మా పిల్లలు ఇద్దరు నీట్గా సెట్ చేశారనమాట. ఇంకా పిల్లలు కూడా బోరు కొట్టకుండా పని ఉంటుంది అనేసి వర్క్ వేసాను. వర్క్ కాదు, చీరలు కుచ్చులు వేసాను కదా, వాటికి వాడినవి అనమాట. ఇంతకుముందు గృహప్రవేశం అప్పుడు కూడా ఆ చీరలు కూడా అనమాట. ఇవి అన్నీ కలిపి ఇలా ఇంతకుముందు కూడా ఉన్నాయి, అవన్నీ ఇలా పెట్టేశాను అనమాట. ఇంకా నా చీరకైతే నేను ఓన్లీ ఒక దారం ఒకటి తెచ్చుకున్నాను, పూసలన్నీ దీంట్లో ఉన్నవే వేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి పెళ్లి కూతురు కోసం వడ్డానము meeshoలో ఆన్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను. చాలా బాగా వచ్చింది, quality మాత్రం సూపర్ ఉంది. కాకపోతే కొంచెం స్టిఫ్గా ఉందన్నమాట, కొంచెం లేసుకున్నట్టు ఉంటుంది, జాయిన్స్ ఇవ్వలేదు. ఈ విధంగా ఉంది చూడండి. కవర్ తీసిన తర్వాత చూపిస్తాను. quality మాత్రం బా బాగుంది, చాలా బాగుంది.
ఓపెన్ చేసి చూపిస్తాను. పెట్టి వన్ వీక్ అవుతుందన్నమాట. ఇంతకుముందు ఒకటి పెట్టాను, అది సరే వేరే మోడల్ వచ్చిండే.
అది ఎందుకో పెద్దగా నచ్చలేదన్నమాట. ఇంకా అది రిటర్న్ పెట్టేసి మళ్ళీ సేమ్ అదే ఆర్డర్ పెడితే ఈ విధంగా వచ్చింది. బాగుంది quality అయితే, కాకపోతే చూపిస్తున్నాను చూడండి, జాయింట్ అనేది ఒక సైడే వచ్చిందనమాట. అటు సైడ్ ఇటు సైడు కొంచెం స్టిఫ్గా ఉంటుంది, ముందర లేసుకొని ఉంటుందో ఏమో. కాకపోతే పెళ్ళి దగ్గరలో ఉంది, ఇంకా మళ్ళీ రిటర్న్ పెడితే వస్తుందో లేదో టైంకి అనేసి ఇంకా పెట్టట్లేదు. సరే ఉండనులే, ఉన్న దగ్గరికి ఇంకా అడ్జస్ట్ అవుదాం అనేసి అలానే పెట్టేశాను. కాకపోతే మేము తీసుకున్న దండలు వాటికి బాగా మ్యాచింగ్ అవుతుంది అనేసి దీన్ని ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. చాలా బాగుంది డిజైన్ అయితే. మా ఫ్రెండ్ తీసుకోయింది, అది ఇంకా బాగుంటుంది. కాకపోతే అది ఎంత సెర్చ్ చేసినా మాకు దొరకలేదన్నమాట. ఇక ఫైనల్గా అయితే ఇలా ఉండింది చూడండి. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉందన్నమాట. చాలా బాగుంది డిజైన్ అయితే, quality కూడా సూపర్ ఉంది. Three hundred and two rupees ఏమో పడింది అంతే. ప్రైస్ అయితే పెద్దగా గుర్తులేదు, త్రీ హండ్రెడ్ అండ్ టూ రూపీసే లేండి. ఇంకండి టూ సైడ్స్ రెండు పక్కల కొండిలాగా ఇచ్చారనమాట, హుక్స్ లాగా అది పెట్టడానికి. ఆ కాస్ట్కు చాలా గ్రేట్ అని చెప్పొచ్చు, పడుతుంది ఆమెను. ఇంకా ఫైనల్గా ఇదైతే ఉందన్నమాట. ఇంతకుముందు ఇంకో దండ ఆర్డర్ పెట్టాను, అది వీడియో అయితే ఏం షూట్ చేయలేదన్నమాట నేను. quality బాగుంది, డిజైన్ కూడా బాగుంది. కాకపోతే కొంచెం మనం పెట్టుకున్నప్పుడు కొంచెం లేసుకొని ఉంటుందేమో అనేసి ఇంకా అనుకుంటున్నాను, చూడాలి అది పెట్టిన తర్వాత. ఇంకా సాయంత్రం అయిపోయిందనమాట. ఇక్కడ పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇంకా వాటర్ మిలన్ కట్ చేసి పెడదామనేసి కట్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా మా పిల్లలకి హాఫ్ డే స్కూల్ అయినా మధ్యాహ్నం మళ్ళీ క్లాసెస్ ఉంటున్నాయి, ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి ఫోర్ థర్టీకి వస్తున్నారు అనమాట. మధ్యాహ్నం ఇంటికి వచ్చి తినేసి వెళ్ళి ఫోర్ థర్టీకి వస్తున్నారు. పిల్లలు వచ్చే టైంకి ఇలా ఏదో ఒక స్నాక్ అయితే ఉండాలి. ఇంక ఈరోజు వాటర్ మిలన్ ఉంది కాబట్టి ఇది కట్ చేస్తున్నాను అనమాట. తర్వాత ఇంకా మా ఆయన చేపలు తీసుకొచ్చాడు, చాలా ఎక్కువే తెచ్చాడనమాట. ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను మీకు అది కూడా. ఇంకా ఇప్పుడు కొన్ని వండేసి నైట్కి ఇంకొన్ని వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చాడు. ఇంకా నాన్న కూడా వస్తున్నాడు అనమాట, పని మీద నంద్యాలకు వస్తున్నాడు అనేసి నాన్న వాళ్ళు కూడా కొన్ని ఇచ్చి పంపిస్తున్నాను. ఇంకా అయినా ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, ఒక ఐదారు పీసులు మళ్ళీ తీసాను. ఇది వచ్చేసి ఫ్రైడే రోజు లాగా అనమాట. ఇంకా సాటర్డే తినము, సండే రోజుకు కొన్ని పీసెస్ తీసాను. ఇదిగోండి గిన్నెలో మొత్తం మాకనమాట. ఈ బాక్స్లో ఉన్నవి ఇవి అమ్మ వాళ్ళకి ఇచ్చి పంపిద్దామని తీసి పెట్టారు. ఇంకా నాన్న వస్తున్నాడు అనేసి తీసి పెట్టేశాను అనమాట. ఇంకా నేను ఇప్పుడు కొన్ని వండుతున్నాను అంతే, ఒక ఆరు ఏడు పీసులు వండాను అంతే. కరెక్ట్ సరిపోయి పిల్లలు కూడా ఈసారి బాగానే తిన్నారు. చేపలు హెల్త్కి మంచిదే అంటారు కదా. ఇంకా మా ఆయన ఉన్నప్పుడైతే ఇంకా పిల్లలకి బాగా తీసి తినిపిస్తారనమాట. ఇంకా రొట్టె చేయాలి, కొంచెం అన్నం కూడా చేస్తాను అనమాట.
మా ఆయన ఫేవరెట్ ఫుడ్ ఏంటి అంటే ఇదే అనమాట. చేపలు అంటే ఇష్టం ఫుల్ తనకి. చికెన్ మటన్ కంటే వాళ్ళ ఊర్లో ఎక్కువ బాగా దొరుకుతాయి అన్నమాట. వర్షాకాలం వస్తే ఏటికి నీళ్ళు వస్తాయి, ఆ ఏట్లో చేపలు పడతారనమాట. పెళ్ళి కాకముందు కాలేజీ వెళ్ళేటప్పుడు ఆ టైంలో బాగా తింటుండే అంట. ఇంకా కొంచెం పచ్చి మామిడికాయ వేసి చేసామంటే ఫిష్ అనేది చాలా బాగుంటుంది, ఆ స్మెల్ కూడా రాదనమాట. ఇంక ఇదిగోండి కొన్ని తీసి పెట్టేస్తున్నాను, ఈ బాక్స్లో వరకు తీస్తున్నాను. పెద్ద చేప అనమాట, తల ఎంత లావు ఉండిందో. ఇంకా ఫిష్ నేను ఎప్పుడు చేసినా కూడా ఇలా ఉల్లిపాయ అనేది కాల్చి దీన్ని బాగా పేస్ట్లా మిక్సీకి పట్టేస్తాను. ఈ కాల్చిన ఉల్లిపాయ ఇంకా ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు, కొంచెం ఎండు కొబ్బరి పౌడరు ఇవన్నీ వేసి మిక్సీ పట్టేస్తాను. మన కూరలో గ్రేవీ అనేది బాగా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా ఇలా ఉల్లిపాయ కాల్చేసామంటే టేస్ట్ బాగుంటుంది. పచ్చిది వేస్తే కొంచెం ఎంత ఫ్రై చేసినా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అనమాట కాల్చిన ఉల్లిపాయకు పచ్చి ఉల్లిపాయకు. ఇది టేస్ట్ అయితే ఈ విధంగా చేస్తే బాగుంటుంది. రెండు వేస్తున్నాను, కొంచెమే కాబట్టి సరిపోతాయని. ఇంక ఇది పెట్టేసి చేపలు అనేది సపరేట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా రొట్టె చేయాలి. ఈ రెండు ఉల్లిపాయలు వేస్తున్నాను. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి, ఎక్కువ క్వాంటిటీలో అన్నప్పుడు ఇంకొక రెండు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి ఇంక అన్నీ ఇలా తీసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి రెండు. ఇప్పుడు వండేది మాత్రం పక్కన పెట్టేస్తాను. ఇంకా వాటర్ మిలన్ కూడా కట్ చేశాను కదా, ఇదిగోండి. ఇంకా పిల్లలు కొన్ని తినేసారు, గిన్నె నిండా అయ్యాయన్నమాట. పెద్ద కాయ తీసుకొచ్చినాం. మా పిల్లలు ఏవైనా సరే పండ్లు మాత్రం బాగా తింటారు. ఇంకా ఉన్నది ఫ్రిడ్జ్లో పెట్టేద్దామనేసి ఇంక ఇలా గిన్నెలో వేసేసాను అనమాట. ఈరోజు వ్లాగ్ అయితే ఏదైనా నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you.